ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల దివ్య బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు రాత్రి జరిగిన ఎదుర్కోలు ఉత్సవాన్ని అర్చకులు, పండితులు, అధికారులు, భక్తులు ఎంతో వేడుకగా నిర్వహించారు. ఇందుకు స్వామివారి నిత్య కళ్యాణ మండపం వేదికైంది. ఆద్యంతం ఉల్లాసంగా, ఉత్సాహంగా జరిగిన ఈ ఉత్సవం చూపర్లకు నేత్రపర్వమైంది. ఈ వేడుకకు బ్రహ్మోత్సవాల్లో అధిక ప్రాధాన్యత ఉంది. శ్రీవారి ఆలయ ఆవరణలో వెండి శేషవాహనంపై ఉభయ దేవేరులతో స్వామిని ఉంచి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అనంతరం అట్టహాసంగా నిత్య కళ్యాణ వేదిక వద్దకు తెచ్చారు. అనంతరం హారతులిచ్చి అర్చకులు ఎదుర్కోలు ఉత్సవాన్ని ప్రారంభించారు. మండపంలో అర్చకులు, అధికారులు, పండితులు, భక్తులు రెండు జట్లుగా విడిపోయి ఒక జట్టు స్వామివారి గుణగణాలను, ఆయన విశిష్టతను కొనియాడారు. అలాగే రెండవ జట్టు అమ్మవార్ల గుణగణాలను, వారి కీర్తిని తెలియజేశారు. వధూవరుల తరపున బంధువులు శుభలేఖను పఠించేందుకు జరిపే కార్యక్రమమే ఎదుర్కోలుగా పండితులు చెబుతున్నారు. భక్తులకి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
అమ్మవారికి తృప్తి కలిగించే విధంగా, అమ్మవారి చేత చేయించే విధంగా, అమ్మ చేసింది, అమ్మవారు వచ్చింది, అమ్మ వచ్చింది మనం కూడా.
వందే.